దీక్షా దివస్ అనేది ఒక చరిత్రాత్మకమైన రోజు. ఖమ్మాన్ని కూడా చరిత్రాత్మకమైన రోజు. ఖమ్మంలో వ్యక్తులు ఉద్యమ కార్యక్రమంలో పాల్గొన్నారు, కానీ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనలే, పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు పాల్గొనలే. కానీ చరిత్ర పుటలో లిఖించుకోవాల్సి వస్తే ఖమ్మాన్ని తీసివేయలేని పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకోసం అంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఖమ్మంలో పెట్టడం, జైల్లో పెట్టడం, తర్వాత హాస్పిటల్ తీసుకురావడం, ఇక్కడ వైబ్రేషన్, తిరగబడిన తీరు, మద్దతు ఇచ్చిన తీరు, ఇది కూడా భద్రత కాదు. ఖమ్మంలో కూడా అగ్ని పుడుతోంది, ఇక ఖమ్మంలో ఉంచడానికి వీల్లేదని నిమ్స్కి వేగంగా తరలించారు. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో మర్చిపోలేని ఒక పుటని, ఒక చరిత్రని మనం ఖమ్మం కూడా ఇచ్చినట్లయింది. అందుకనే ఈరోజు దీక్షా దివస్ అనేది ఖమ్మంలో ఒక వైబ్రేషన్, ఒక ఉత్తేజం, బలమైన ఆకాంక్ష నెరవేర్చిన సుదినాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ జరుపుకోవాలనుకున్నాం. అద్భుతంగా ఈ యొక్క వేదిక ఏర్పాట్లు కానీ, భోజన ఏర్పాట్లు కానీ మన నేతలు కూడా చేశారు. నాయకుడు ఎంత కీలకం అనుకుంటున్నారు? కుటుంబ సభ్యుడు, ఒక కుటుంబానికి విజయం ఎంత పతాక శీర్షికల్లోకి తీసుకెళ్తుందో, కుటుంబ ముఖ్యుడు ఒక పెద్ద కనుక ఉంటే ఆ కుటుంబం చరిత్ర పుటలో ఎలా నిలిచిపోతుందో, ఈ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ అలాంటి వాడు. మనం చూసాం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్రహ్మాండంగా ఉద్యమం లేసింది. నాడు టీవీలు లేవు, సెల్ ఫోన్లు లేవు, ఫోన్లు లేవు, బస్సులు సరిగా లేవు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, పేపర్లు సరిగా చదవపోయేది. కానీ లక్షలాది మంది ప్రజలు మొత్తం ఉత్తేజితులై ఒక్క తాటి మీదకి వచ్చి బ్రహ్మాండంగా ఉద్యమం తెలంగాణ కోసం చేశారు. ఊచకోత కోశారు. ఎంతమంది విద్యార్థి నాయకుల్ని పోలీసులు తుపాకులతో కాల్చి చంపారు. తర్వాత ఎన్నికలు వచ్చాయి డెబ్బై ఒకటిలో టీపీఎస్ పదకొండు మంది పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించారు. కానీ నాయకుల్లో నిబద్ధత లేదు, పార్టీలు మారారు, ఉద్యమాన్ని చేతులెత్తేశారు. ప్రజలు ఉవ్వెత్తున లేసినా, తూటాలకు బలి అయినా, ఎన్నికల్లో ఓట్లలో గెలిపించినా ఆ ఉద్యమం భూస్థాపితమైపోయింది. ఏంటి కారణం? నడిపించే నాయకుడు లేకపోవడం. నడిపించే నాయకుడి కొరతతో నాడు తెరమరుగైన ఉద్యమం తిరిగి అరవై తొమ్మిది తర్వాత రెండు వేల ఒకటిలో సమైక్య పాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో డిప్యూటీ స్పీకర్ ఉన్న కేసీఆర్ గారు శాసనసభలోనే తెలంగాణ పదాన్ని వాడకూడదని నిషేధించిన రోజుల్లో జై తెలంగాణ అనే నాయకత్వం బయటికి రాలేని రోజుల్లో, ఉద్యమానికి బీజం లేని రోజుల్లో ఉన్నతమైన పదవిని వదిలేసి ఒక బక్క పల్సని వ్యక్తి, కుల బలగం లేని వ్యక్తి, అర్ధబలం అంగబలం లేని వ్యక్తి సాహసోపేతంగా రాజీనామా చేసి జై తెలంగాణని గుప్పెడు మనుషులని సమకూర్చుకొని పయనమైన తీరును చూస్తే ఈ ఆకాంక్ష నెరవేరుతుందా? సాధ్యమేనా? ఎవరెవరు పోయేది? ఇగో ఇలాంటి వాళ్ళు, వీరికి ఏం ఆకాంక్ష ఉండదు. ఈ రామూర్తి ఊరికే రామూర్తి ఉద్యమకారుడు అంటే మనిషి పులకించిపోతాడు. నీకేం కావాలి అంటే ఏది ఇచ్చినా ఏం లేదని అంటాడు. అని అంటే ఉద్యమకారులు ఏంటంటే ఆ రోజున ప్రారంభించిన వాళ్ళు తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తుందని కానీ, వచ్చినాక ఎమ్మెల్యేలు కావాలని కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కావాలని కానీ ఈ సోయి ఉన్నగా వాళ్ళు కాదు. మొదట్లో బయలుదేరిన వ్యక్తులు ఇండ్లను వదిలేసి, కుటుంబాల్ని వదిలేసి, పిల్లల చదువులను వదిలేసి, జేబుల పైసలు ఏడ దొరికితే ఎన్ని ఉద్యమాలు, ఎన్ని ఘటలు, రోడ్ల మీద భోజనాలు, రోడ్ల మీద కూర్చోడాలు, టెంట్లు వేయడాలు, కేసుల పాలు అవుడు, అరెస్ట్లు అవుడు, పోలీస్ స్టేషన్లో కూర్చోడు, తోటి మిత్రులను పది మందిని తీసుకపోతే వాళ్ళకింత భోజనం పెట్టించాలి, వాళ్ళ అరెస్ట్లు అయితే వాళ్ళకి బెయిల్లు పెట్టించాలి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఉద్యమకారుల బాధ్యత ఎంత ఉండేదనుకుంటున్నారు? సమయం యవ్వనమంతా దాసోహం అయిపోయింది, కారిపోయింది, ఆర్థికంగా నాశనం అయిపోయింది, ఆరోగ్యం ఖరాబ్ అయింది, కుటుంబాన్ని పిల్లల్ని చదివించుకోలేని దుస్థితి. అలాంటి ఎంతోమంది బిడ్డలు కేసీఆర్ గారికి అండగా ఉండి ఈ గులాబీ కండవ కప్పుకొని కేసీఆర్ గారిని తోస్తా అంటే, నేను కేసీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నా, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నా, అనేక ఈ రాష్ట్రంలో జరిగిన కీలక ఘట్టాల్లో నేను ముఖ్య పాత్రధారిని. ఇట్లాంటి మంది నాయకులు పోతుంటే, రాజీనామాలు చేసిపోతుంటే, అలాంటి ఒత్తిళ్ల నుంచి రెండు వేల నాలుగులో తన చతురత ప్రారంభమైంది, కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకోవడం అనేది. కానీ ఆయనే ఈక్వేషన్ కరెక్ట్ అయింది. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, కేంద్రంలో కాంగ్రెస్ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది, కేంద్రంలో మనం అధికారంలో చేరాం, రాష్ట్రంలో అధికారంలో చేరాం. ఇంకా తెలంగాణ ఊసులేదు. ఎక్కడ తెలంగాణ? మీరు ఎమ్మెల్యేలు అయ్యారు కదా, మీరు మంత్రులు అయ్యారు కదా, మంచిగా కూర్చోండి, సుఖంగా అనుభవించక ఎందుకే ఎవరు పుట్టిన తెలంగాణ? ఆ డెవలప్మెంటా, ఆ చేద్దాంతి, కరెంటా, ఆ ఇద్దాంతి, నీళ్ళ, ఆ ఇద్దాంతి, మీరైతే కాస్త సుఖపడండి అని. ఎమ్మెల్యేలుగా గెలిచినాక మంత్రులు అయినాక రాజీనామాలు చేస్తారండి. ఒక కార్పొరేటర్ని చేయమనండి, ఒక సర్పంచ్ని చేయమనండి, ఓ పార్టీ అధ్యక్ష పదవి చేయమనండి, గ్రామ పార్టీ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తాను. అరే వేదిక మీద విలపోతే నేను ఉండాలా పోవాలా అంటాను.
అలాంటి రోజుల్లో ఎమ్మెల్యేలుగా రాజీనామా ఇప్పించాడు. పదహారు మంది ఎమ్మెల్యేలను గుంజుకోండు వైఎస్ఆర్. ఖబర్దార్, తెలంగాణ లేదు ఏం లేదు మూసుకోండి అని అన్నాడు. మంత్రులతో రాజీనామా ఇప్పించాడు కేసీఆర్ గారు, ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు. తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు రెండు వేల ఆరులో, ఎంపీగా రాజీనామా చేసిండు. చేస్తారానండి? సాధ్యమేనా? ఈ రోజుల్లో మీరు వెతకండి, ఏ నాయకులు కష్టపడి జీవితకాలం.